హుస్నాబాద్ లోని అంబేద్కర్ చౌరస్తా, మల్లె చెట్టు చౌరస్తా వాహనదారులకు ఇబ్బందిగా మారై రోడ్ల గుంతలు. అంబేద్కర్ మల్లె చెట్టు చౌరస్తా ప్రతిరోజు రద్దీగా ఉండే ప్రదేశాలు, కానీ రోడ్లు గుంతలు పడి ఇబ్బందికి గురవుతున్నామని వాహనదారులు వాపోతున్నారు. అక్కడక్కడ గుంతలు పడడంతో వాహనదారులకు తీవ్ర ఇబ్బంది కలుగుతుందని, అప్పుడప్పుడు యాక్సిడెంట్లు అవుతున్నాయని, వాహనంపై దగ్గరికి వచ్చే వరకు గుంతలు గమనించలేకపోతున్నామని వాహనదారులు వాపోతున్నారు. ఆదిమరిస్తే అంతే సంగతులని ఇప్పటికైనా R&B అధికారులు, నాయకులు స్పందించి రోడ్డును బాగు చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు.